ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం క్షేత్రానికి భక్తుల రద్దీ కొనసాగుతుంది. సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు కావటం, పైగా వరుస సెలవులు రావడంతో శ్రావణ మాసంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకోవటం శుభప్రదమని భక్తులు భావిస్తున్నారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల దేవస్థానంలో భక్తుల రద్దీ అధికంగా పెరుగుతూ ఉండటంతో మల్లన్న స్పర్శ దర్శనాలకు అధికారులు నిలుపుదల చేశారు. ఈ నేపథ్యంలో మల్లన్న స్పర్శ దర్శనాలు, గర్భాలయ అభిషేక అర్జిత సేవలు నిలుపుదల చేస్తున్నట్లు ఆలయ ఈవో ఎం శ్రీనివాసరావు తెలిపారు. శ్రీశైలం డ్యాం గేట్లు తెరిచి ఉండటం వలన వరుస సెలవులు రావడంతో దీనితో పాటు శ్రావణ మాసం శ్రీశైలానికి వచ్చిన భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకరణ దర్శనానికి మాత్రమే అనుమతి ఇస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. భక్తులు శీఘ్ర, అతి శీఘ్ర టికెట్ల పైన నూట యాభై, మూడు వందలు, ఐదు వందల రూపాయల టికెట్లను తీసుకుని ఆయా క్యూలైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆలయంలో మాత్రం భక్తుల రద్దీ ఉన్నప్పటికీ మిగతా ఆర్జిత సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయి. అందులో స్వామివారి ఆలయంలో హోమాలు, స్వామివారి కళ్యాణం ఉంటుందని ఈవో శ్రీనివాసరావు తెలిపారు. క్యూలైన్లో ఉండే భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పాలు, బిస్కెట్లు అందిస్తున్నారు. వేకువజాము నుంచే త్వరగా స్వామి అమ్మవార్లను దర్శించుకునే విధంగా క్యూలైన్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశాము అని ఈవో శ్రీనివాసరావు తెలిపారు.